ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
నర్సంపేట పట్టణం, వరంగల్ జిల్లానర్సంపేట వ్యవసాయ మార్కెట్ యార్డులోని మొక్కజొన్న పంటను పరిశీలించిన నర్సంపేట మాజీ శాసనసభ్యులు గౌరవ శ్రీ పెద్ది సుదర్శన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, యూరియా కొరత మొదలుకుని తెలంగాణ రైతాంగం, వరంగల్ జిల్లా రైతాంగం, నర్సంపేట ప్రాంత రైతాంగం వరి, మొక్కజొన్న, పత్తి పంట 50% పైబడి దిగుబడి నష్టపోవడం జరిగింది. వచ్చినటువంటి మొక్కజొన్న పంట ముందుగా చేతికి వచ్చింది. ఇప్పటివరకు 1951 రూపాయి ధరకి రైతుల అమ్ముకునే దుస్థితి వచ్చింది. తెలంగాణ ప్రాంతంలో ఉండడం దురదృష్టకరం. దీనికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆలోచన లేకపోవడం, రైతులకు సంబంధించిన పంటల కొనుగోళ్లలో కుంభకోణాలు చేయాలా, సంపాదించాలా అని ఆలోచన తప్ప రైతులను ఎన్నడూ ఆదుకునే ప్రయత్నం చేయలేదు. దిగుబడి తగ్గడానికి యూరియా కొరతకు కారణం, కొరతకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కారణం, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా కారణమే. ముందస్తు ప్రణాళిక లేకపోవడం వలన, సకాలంలో యూరియా అందించకపోవడం వలన ఇవాళ పెట్టుబడి రైతులకు పూర్తయింది. పంటలు హార్వెస్టింగ్ దశకు వచ్చాయి. మూడు పంటలకు సంబంధించి 50% పైబడి పంట దిగుబడి తగ్గిపోతుంది. వెంటనే ప్రతి ఎకరాకు రైతుకు 25,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి వరంగల్ జిల్లా మేడారానికి వస్తున్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం, రేపు ఖచ్చితంగా ఈ మొక్కజొన్న ధరలు పూర్తిగా పడిపోయినాయి, బోనస్ ఇస్తామని చెప్పి గద్దెనెక్కినారు. మద్దతు ధరకు కూడా దిక్కులేదు. 2400 రూపాయలు మద్దతు ధర ఉండంగా 1951 మించి ధర వచ్చే పరిస్థితి లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి. రేపు మార్క్ఫెడ్ కొనుగోలు కేంద్రాలు మద్దతు ధర కొనుగోలు మీద మేడారంకు వచ్చే రేవంత్ రెడ్డి వెంటనే ప్రకటన చేయాలి. నష్టపోయిన ప్రతి పంటకి ప్రతి రైతుకు 25,000 రూపాయలను వ్యవసాయ శాఖను ఆదేశించి సర్వే నిర్వహించి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. దీనికి పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహించి ఎకరానికి 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇవాళ 250 చోట్ల యూరియా కోసం క్యూలైన్లలో నిలబడ్డారు. కాంగ్రెస్ పరిపక్వత లేని విధానాల వల్ల యూరియా కోసం వృద్ధులు, మహిళలు చంటి బిడ్డలతో ఎదురు చూస్తున్నారు. ఇవాళ ఒక్కరోజే 1.5 లక్షల పైచిలుకు మంది రైతులు యూరియా కోసం బారులు తీరారు. సకాలంలో యూరియా అందించాక పంటలు ఎర్రబారాయి. పంటల దిగుబడి తగ్గే ప్రమాదం ఉంది. 1,20,000 మెట్రిక్ టన్నుల యూరియా వస్తుందని ప్రభుత్వం చెప్తోంది. వారం 10 రోజుల తర్వాత యూరియా ఇస్తే ఏం ఉపయోగం?
అదను తప్పితే యూరియా ఏం చేసుకోవాలి? బ్లాక్ మార్కెట్లకు తరలుతున్న యూరియా మీద ఒక్క సమీక్ష పెట్టలేదు. వివిధ రకాల పంటలు 50% మేర పంట దిగుబడి ఉమ్మడి వరంగల్ జిల్లాలో తగ్గింది. మార్కెట్లో మొక్కజొన్న కొనే దిక్కులేదు. 50% తగ్గిన దిగుబడికి సీఎం రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలి. దిగుబడి తగ్గిన పంటలపై ప్రభుత్వం సర్వే చేయాలి. ఇందులో సన్న చిన్నకారు రైతుల ఎక్కువ ఉన్నారు. పంట ఏదైనా దిగుబడి తగ్గిన వాటికి రూపాయలు 25,000 సబ్సిడీ రూపంలో నష్టపరిహారం ఇవ్వాలి. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ రాష్ట్ర మాజీ డైరెక్టర్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు, మాజీ ఎంపీపీ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, క్లస్టర్ బాధ్యులు, పట్టణ ప్రధాన కార్యదర్శి, బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు, మాజీ కౌన్సిలర్లు, పట్టణ పార్టీ బాధ్యులు, వార్డు అధ్యక్షులు, అనుబంధ సంఘాల నాయకులు, పట్టణ పార్టీ ముఖ్య నాయకులు, మండల పార్టీ బాధ్యులు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
నర్సంపేట రైతు సోదరులకి నమస్కారం. ఈరోజు నర్సంపేట వ్యవసాయ మార్కెట్ బీఆర్ఎస్ పార్టీ బృందం సందర్శించడం జరిగింది. క్షేత్రస్థాయి పరిశీలనలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ రైతుల యొక్క బాధలను స్వయంగా అడిగి తెలుసుకోవడానికి ఇటీవల కాలంలో అనేక తండాలు, గ్రామాలు కూడా పర్యటించినాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 30 ఏళ్ల కింద చూసినటువంటి రైతు బాధలను మరొకసారి రైతులను అనుభవించే విధంగా చేసింది కాంగ్రెస్ పార్టీ. యూరియా కోసము రాత్రంతా వెతలు, రాత్రి మవళ్ళు చంటి పిల్లల్ని ఎత్తుకొని ఆడతల్లులు కూడా క్యూ లైన్లో నిలబడేటువంటి దుస్థితులు, అనేక యాక్సిడెంట్ల మరణాలు, అదేవిధంగా ఆర్థిక పరంగా తీవ్రమైన నష్టపోయేటువంటి విధానం అన్నీ కూడా మరొకసారి కాంగ్రెస్ పార్టీ రైతులకు రుచి చూపించింది. మద్దతు ధర కొనుగోలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మొక్కజొన్న విషయంలో మద్దతు ధర దిక్కులేదు. ఈ రాష్ట్రంలో 2410 రూపాయలు ఎంఎస్పి మద్దతు ధర ప్రభుత్వ పరంగా నిర్ణయించి ఉంటే, గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మద్దతు ధరను సకాలంలో చెల్లించి మార్కెట్ ద్వారా కొనుగోలు చేపించి ప్రభుత్వానికి నష్టం జరిగినా రైతులకు మాత్రం రూపాయి నష్టం జరగద్దనే ఆలోచనతో కేసీఆర్ గారు మద్దతు ధర చెల్లించి మొక్కజొన్న కొనుగోలు చేశారు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉండబడిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సిగ్గులేనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారితో పాటు ఇటీవల ఒక సమీక్ష చేసి ప్రకటన చేసిండ్రు. అందులో మొక్కజొన్న కొనుగోలు సంబంధించి మార్క్ఫెడ్ యాక్షన్ ప్లాన్ అందులో లేదు.
ఈ సంవత్సరం 2206 రూపాయలు దాటలేదు ఈ సంవత్సరం. అంటే ఇంత దుస్థితి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చినటువంటి గొప్ప బహుమానం. రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి వరంగల్ జిల్లా మేడారంలో మీరు వస్తున్నారు. రేపు షెడ్యూల్లో మీకు ఏమాత్రం కూడా రైతుల పట్ల ప్రేమ ఉంటే వెంటనే మార్క్ఫెడ్ గురించి ఒక నిర్ణయాన్ని ప్రకటించండి. ఇదివరకు అమ్ముకున్న రైతులు ఎంత తక్కువకైతే అమ్ముకున్నారో వారికి మిగతా మద్దతు ధర కలిపి వారి ఖాతాలో వేసే ప్రకటన చేయండి. మిగతా కొనుగోళ్లను మార్క్ఫెడ్ ద్వారా మద్దతు ధర కొనుగోలు చేయాలి. 2410 రూపాయలకు కొనుగోలు వెంటనే ప్రారంభించాలని చెప్పి రైతుల పక్షాన బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చూసినా, వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసినా, నర్సంపేట డివిజన్ వ్యాప్తంగా చూసినా, మరి ముఖ్యంగా వరి పంట కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ 50% దిగుబడి పడిపోయింది మీ నిర్వాహకం వల్ల, మీ చిల్లర పాలన వల్ల. రైతులకు సకాలంలో యూరియా అందివని కారణంగా ఇలా ఎర్రబడిపోయి 50% ఇవాళ పంట దిగుబడి తగ్గిపోయింది. కాబట్టి పంట ఏదైనా ప్రతి ఎకరాకు 25,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మరి రైతులను వెంటనే ఎర్రబారినటువంటి పంటలను వ్యవసాయ శాఖ ద్వారా సర్వే నిర్వహించి ఆధారాల సేకరణ చేయాలని చెప్పి, దీనికి యూరియా కొరతకు మీరే కారణం కాబట్టి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈ డిమాండ్ను రేపు ప్రకటించాలి. లేకపోతే అధికార పార్టీ మంత్రులు, శాసనసభ్యులు రేపు స్థానిక ఎన్నికల ముసుగులో మీరు ఎక్కడ అవుపడ్డా మీకు ఎదురీతలు తప్పవు, నిలదీతలు తప్పవు, మీ పైన నిరసనలు తీవ్రమైన పద్ధతిలో ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.